ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పొత్తుల అంశంపైన మనతో మాట్లాడడానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజల నుంచి విశేష ఆదరణ పొందుతూ కాబోయే ఎమ్మెల్యే అనిపించుకుంటున్న షేక్ ఆసిఫ్ మనతో ఉన్నారు. వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, 2 రోజుల కిందట తెనాలి గ్రామానికి సంబంధించిన ఒక గీతాంజలి అనే ఒక మహిళకి ప్రభుత్వం లబ్ధి పొందితే ఆవిడ పైన అనేక పైన టీడీపీ సోషల్ మీడియాలో అనేక ప్రచారాలు చేశారు. ఆవిడ ఆత్మహత్య కూడా చేసుకుంది.
ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటున్నారు వాళ్ళు. ఒక ఆడపిల్ల ఉసురు పోసుకుంటున్నారు. ఏదో ఇల్లు వచ్చిన ఆనందంలో పాపం ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. ఆ ఆడపిల్లని కూడా చూడకుండా ఆ అమ్మాయికి వివిధ రకాలుగా ట్రోల్ చేసి ఏదేదో నానా మాటలు అనేసి పేటీఎం బ్యాచ్ అని అదేని ఇదని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు, నిజంగా చెప్తున్నాను, ఆ ఆడపిల్ల ఉసురుమట్టి గ్యారంటీ తగులుద్ది ఆ సజ్జాగాడికి. నోటికి వచ్చినట్టు మాట్లాడి, నోరుంది కదా అని చెప్పేసి నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలుగుదేశం అరాచక పాలన ఏంటో ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఒక నిండు ప్రాణాన్ని బలి చేశారు మీరు తెలుగుదేశం నాయకులు. ఆ సజ్జాగాడు కావాలని చెప్పేసి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునేటట్టు చేశాడు. ప్రజలందరూ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడికి, ఆ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పే రోజులు ఇంకెన్నో రోజులు లేదు, 45 రోజులు మాత్రమే ఉంది. పాపం ఆ అమ్మాయి ఏం చెప్పింది? ఆ అమ్మాయి జగనన్న ఇల్లు ఇచ్చాడు, నువ్వెలాగో ఇల్లు ఇవ్వలా, పథకాలు ఇచ్చాడు జగనన్న, నువ్వెలాగో పథకాలు ఇవ్వలా. దానికి ఆకర్షితులై ఆనందంతో చెప్పిన రెండు మాటలకి ఆ అమ్మాయిని బలి చేశారు మీరు అందరూ కలిసి. దేవుడు ఎవరిని క్షమించడు. 4 రోజులు లేట్ అవ్వచ్చేమో కానీ ఆ పాపం మట్టికి మీ వెంట ఆడుతూనే ఉంటుంది. మీ వెంట
పిల్లలు, ఇద్దరు పిల్లలు పాపం మొత్తం సోషల్ మీడియాలో అంతా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని చూస్తుంటే కన్నీటి పరిమితం అవుతున్నారు అందరూ కూడా.
అనాథలు చేశారు ఆ పిల్లల్ని. ఆ పిల్లల భవిష్యత్ ఏంటి ఇప్పుడు? ఏదో పేదింటి పిల్ల ఆనందంలో ఇల్లు వచ్చేసింది నాకు అని చెప్పేసి జగనన్నను కొద్ది పొగిడింది. ఆ పొగిడినంత మాత్రాన ఆ అమ్మాయికి, ఆ గీతాంజలి అమ్మాయికి నానా రకాలుగా ట్రోల్ చేసి, మీకు దమ్ము ధైర్యం ఉంటే చేసేవాళ్ళ మీద ట్రోల్ చేయండి. మీరు ఎవరి మీద ట్రోల్ చేస్తారో చేయండి. దీనికంటే ఎక్కువ అరాచకాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఆ అమ్మాయి ఆనందాన్ని వ్యక్తం చేసుకోకూడదా? ఆవిడికి పట్టా వచ్చింది, పథకాలు వచ్చినాయని ఆనందంతో మా అన్న నాకు ఇచ్చాడని చెప్పుకున్నారు. మీరు ఎలాగో ఇవ్వలేదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు మొగోళ్ళతో పెట్టుకుని ఏం చేస్తారో చేయండి. అరే సజ్జాగా, నువ్వు ఆడపిల్ల ఉసురు పోసుకొని పోతావు నా కొడక నువ్వు.
ఒక ఇద్దరు పిల్లల్ని అనాథ చేశావు నువ్వు. ఎవరైతే ఈ యొక్క అమ్మాయికి మరణానికి కారణమయ్యారో వాళ్ళందరి మీద చట్టపర్య చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
సంబంధించి కూడా ఒక క్లారిఫై వచ్చింది. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కూడా కలయిక రాబోతున్నారు. మీ పార్టీకి ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం?
ఇంకా నలుగురిని కలుపుకున్నా మాకేం ఇబ్బంది లేదు, ఇంకా నలుగురిని తెచ్చుకుని కలుపుకున్నా మాకేం ఇబ్బంది లేదు. జగనన్న సింగిల్గానే వస్తాడు. 2019లో కూడా సింగిల్గా వచ్చాడు, ఇప్పుడు కూడా సింగిల్గానే వస్తాడు, దాంట్లో సందేహమే లేదు. మా పొత్తు ప్రజలతోనే, మా పొత్తు ప్రజలతోనే. కానీ చంద్రబాబు నాయుడు పొత్తు అలాగే జనసేన పొత్తు అధిష్టానంతో ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఇంకా 45 రోజులు ఉంది ఎలక్షన్లు. వీళ్ళు ఏం చేస్తారు ప్రజలకి మేలు? వీళ్ళు ఏం సంక్షేమ పథకాలు ఇస్తారు? వీళ్ళ హామీలు ఏంటి వివరించకుండా నీతో పొత్తు కావాలి, నాతో పొత్తు కావాలని చెప్పేసి వాళ్ళ మీద ఉన్న కేసులు మాఫీ చేసుకోవడానికి వాళ్ళతో పొత్తులు కలుపుకుంటున్నారు. జనసేనాని 24 అన్నారు, 23 అన్నారు, ఇప్పుడు 22 అంటున్నారు. మళ్ళీ రేపటికి ఎన్ని ఉంటాయో తెలియదు. మళ్ళీ ఇలాంటి పొత్తులు అవసరమా? ఒక జగనన్న కాపులకి సుమారుగా ఇప్పుడు దాకా 25 సీట్లు ఇచ్చాడు, 5 ఎంపీలు ఇచ్చాడు, ఒక ఉప ముఖ్యమంత్రి ఇచ్చాడు, ఒక మినిస్టర్ ఇచ్చాడు. అది జగనన్న గౌరవం కాపుల మీద. హరిరామ జోగయ్య కొడుకుని టికెట్ ఇచ్చారు. కాపు నాయకులైన పెద్ద ఆయన ముద్రగడ పద్మనాభం గారికి ఎన్ని చిత్రహింసలు పెట్టారు ఆ రోజుల్లో. ఆయన కాపుల గురించి మాట్లాడినందుకు చంద్రబాబు నాయుడు వాళ్ళ ఇంట్లోనే నిర్బంధించేసి నానా అవస్థలు నానా ఇబ్బందులు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడుది. మరి అదే ముద్రగడ పద్మనాభం గారికి మా పార్టీ ఆహ్వానిస్తుంది. మీ సేవలు కావాలి, మీరు కావాలి మా పార్టీకి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుంది. అలాగే హరిరామ జోగయ్య గారు, ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్కి స్వచ్ఛంగా చెప్పడం జరిగింది. నువ్వు ముఖ్యమంత్రి అవుతావు అనుకుంటే నువ్వు ముఖ్యమంత్రి ఎలాగ అవ్వట్లేదు, మేము వెళ్ళి వాళ్ళ పల్లకి మోయడం ఏంటి, నీకు ఈ సీట్లు కేటాయించడం ఏంటి, అసలు నువ్వేంటి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ మాట కూడా చెవిన పట్టించుకోకుండా జన సైనికులకి పల్లకిలు మోయమని చెప్పడం పవన్ కళ్యాణ్ ఎంతవరకు న్యాయం? అది జన సైనికుల పని ఇంతేనా? ఇంకా చంద్రబాబు కోసం పల్లకి మోయడమేనా? ఆలోచించాలి జన సైనికులు సోదరులు కూడా ఆలోచించాలి. మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతే మాకేమైనా మేలు జరుగుద్ది, మా ఒక కమ్యూనిటీకి మేలు జరుగుద్ది అనే ఒక ఆలోచన విధానంతో ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తారు. అంతేగాని నేను ఆయన పల్లకి మోస్తాను, మీరు కూడా ఆయన పల్లకి మోయండి అంటే మీరు ప్యాకేజీలు తీసుకొని పల్లకిలు మోస్తే జన సైనికులు పాపం పార్టీ కోసం కష్టపడే సైనికులు వాళ్ళు, మిమ్మల్ని నమ్ముకున్న సైనికులు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి? ఆలోచించండి ఒకసారి. ఆలోచించి మీకు ఏం విలువ ఇస్తున్నాడో చంద్రబాబు నాయుడు అది గ్రహించుకోండి. బీజేపీతో రానియండి, జన సైనికులతో రానియండి, కాంగ్రెస్తో రానియండి, తెలుగుదేశం, అలాగే ఇంకేమైనా 4-5 పొత్తులుంటే కలుపుకొని ఇంకెవరిదైనా కలుపుకొని రమ్మని చెప్పండి. భయపడేదిలే. జగనన్న సింగిల్గా వస్తాడు, సింహలాగా వస్తాడు. మేమందరూ జగనన్న సైనికుల్లాగా పనిచేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మళ్ళీ why not 175 దిశగా అడుగులేసి మళ్ళీ జగనన్నకి ముఖ్యమంత్రి చేసుకుంటాం. 175కు 175 స్థానాలు కైవసం చేసుకుంటుంది వైఎస్ఆర్సీపీ. అలాగే విజయవాడలో ఉన్న 3 నియోజకవర్గాలు కూడా కైవసం చేసుకుంటుంది భారీ మెజార్టీతో. అలాగే కేశినేని నాని గారు కూడా గెలవబోతున్నారు. మేము చేసిన అభివృద్ధి పనులు, మేము ఇచ్చిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్షగా, వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ దీవెనలు, ప్రజల దీవెనలు మాకు ఉంటాయని చెప్పేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటేనే వైసీపీ అడ్డా ఇది. 100% మంచి మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలుస్తాను నేను. ఇక్కడ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, అలాగే మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అండదండలతో నేను భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా తొందరగా తెలియజేసుకుంటున్నాను.
అలాగే చెప్పండి సార్, 14వ వసంతంలో అడుగుపెట్టింది వైఎస్ఆర్సీపీ. మీరు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీని నమ్ముకున్నారు. ఒక నిజాయితీగా ఎటువంటి వివాదాలకు తావు లేకుండా మీరు రాజకీయాల ముందు సాగుతున్నారు. ఇక్కడ అవతల ప్రత్యర్థి ఎమ్మెల్యే ఎవరు కూడా, ఇంకా అభ్యర్థి ఎవరు కూడా తెలియని పరిస్థితి. మీరు మాత్రం ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ ఇదే మీకు విజయానికి నాంది అంటారా? ఎవరు అభ్యర్థి ఎవరు?
<laughs> వాళ్ళు ఎవరిని పెట్టుకున్నా నాకు మనకి సందేహం లేదు, అభ్యంతరం అసలు లేదు. వాళ్ళు ఎత్తుకుంటున్నారు, ఎవరికి పెట్టాలి, ఆసిఫ్ మీద ఎవరికి పోటీ పెట్టాలని వాళ్ళు పాకులాడుతున్నారు. వాళ్ళలో వాళ్ళలోనే ఒక యూనిటీ లేదు, ఒక సమస్థిత లేదు. ఒకళ్ళకి ఇస్తానంటే ఇంకోటి కాలు పెట్టి లాగేస్తున్నాడు, ఈడికి ఇస్తానంటే ఇంకోటి కాలు పెట్టి లాగేస్తున్నాడు తప్ప వాళ్ళకి ప్రజాక్షేమం అవసరంలా, వాళ్ళకి ప్రజల్లో ఉండే మనిషి అవసరంలా, వాళ్ళ మేనిఫెస్టో ఏంటో తెలియదు, వాళ్ళ విలువలేంటో కూడా వాళ్ళకే తెలియకుండా పాకులాడుతున్నారు తప్ప పార్టీకి పేరు తేవాలి, పార్టీలో పనిచేసి పార్టీకి మంచి గుర్తింపు తేవాలి అనే ఒక ఆలోచన విధానం అయితే ఏం లేదు. వీళ్ళ ప్రజలకు మేలు చేసేది. 45 రోజులు ఉంది. ఆ 45 రోజుల్లో ఒక్క క్యాండిడేట్ని నియమించలేకపోయారు. బరువులు చూస్తున్నారు, సంచి బరువులు చూస్తున్నారు వాళ్ళు. జగనన్నలాగా నాలాంటోడికి టికెట్ ఇవ్వడం కాదు, ఇచ్చి చూడమని చెప్పండి. సామాన్యుడికి టికెట్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు.
ఎవరి దగ్గర ఎంత మొత్తం ఉంది, ఎవరు ఎంత ఇస్తారు, ఇన్ని కోట్లు కావాలి అన్ని కోట్లు కావాలని చెప్తున్నారే తప్ప పార్టీలో కష్టపడాలి, పార్టీలో మంచి పేరు తేవాలి, పార్టీకి అండగా ఉండాలి, ప్రజల్లో మమేకం అవ్వాలి, ప్రజలతో కలిసి నడవాలి అని చెప్పే ఆలోచన విధానం వాళ్ళకి లేదు. ఎంతసేపటికి ఏదో ఎంత సంచులు తెస్తారు, ఎంత మొత్తం ఉంది అని ఆలోచించి టికెట్లు కేటాయిస్తున్నారు.
ఎమ్మెల్యే కాకముందు మీ ఆఫీస్ చుట్టూ ఇంత జన ప్రవచనం, ఖచ్చితంగా ఎమ్మెల్యే అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
<laughs> మనం చేసే పనుల వల్ల ప్రజల ఆదరాభిమానం మాకు దక్కుద్ది. మనం మంచి చేస్తే మాకు మంచి జరుగుద్ది. తప్పకుండా నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు నాకు సహకరిస్తున్నారు. నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తున్నారు. జగనన్న ఫోటో పెట్టుకొని, జగనన్న పథకాలు పెట్టుకొని నేను ముందుకెళ్తున్నాను. స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్లే ఆశీర్వాదం చేస్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు మాకు. అయ్యా మేము ఆయన రూపాయి తిన్నాం, ఆయన పథకాలు తీసుకున్నాం, మేము నీతిగా ఉండేవాళ్ళం, మేము జగనన్నకే మళ్ళీ ఓటు వేస్తాం. మీరు ఎందుకయ్యా అనవసరంగా తిరుగుతున్నారు, కొండ ప్రాంతం పై భాగాన్ని వస్తున్నారు మీరు. మా కొండ పై ప్రాంతం మొత్తం కమ్యూనిటీ హాల్స్, మెట్ల మార్గం, water pipe line, electricity Vijayawada చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జగనన్న ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి అంతా ఇంత కాదు. అలాగే 5 సంవత్సరాల్లో జగనన్న ప్రభుత్వంలో 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. 3 సంవత్సరాల పాలనలో చేసి చూపించారు జగనన్న. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కళ్ళుగా భావించి ఎవరైతే ప్రజల్లో మమేకమవుతారో, ఎవరైతే ప్రజల్లో మంచి ఆదరణ ఉందో, ఎవరికైతే ప్రజల్లో నమ్ముతున్నారో, ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళ కోసం అని చెప్పి టికెట్ ఇవ్వడం జరిగింది. అలాంటి ఆలోచన కావాలి నాయకుడికి. అంతేగాని ఎవడైతే ఏమైంది మనకెందుకు, సొమ్ములు సొమ్ములు తెచ్చిస్తే చాలు అనుకుంటే ఇలాగే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ జగనన్నే వస్తారు ముఖ్యమంత్రిగా. మళ్ళీ ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో యథాతథంగా ఆ సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయి. మళ్ళీ ప్రజల పార్టీ ఇది, ప్రజా సంక్షేమం కోరే పార్టీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా నేను భారీ మెజార్టీతో గెలుస్తున్నాను. దేవుడి దయ, ఈ యొక్క నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు, అలాగే జగనన్నకి దేవుడి దయ, ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. తప్పకుండా అటు జగనన్న, ఇటు మా 3 నియోజకవర్గాలు, ఎంపీ గారు 175కి 175 స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.